యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో మీ అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. దేవాతి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే, పాపం నుంచి తప్పించుకుని నీవు పారిపోచున్నావా, పాపం నుంచి నీవు తప్పించుకుని పారిపోచున్నావా అనే అంశం ద్వారా ఆయన ఇది నాన్న మనతో మాట్లాడుచున్న. అయితే మరి ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో చూసినట్లయితే, అప్పుడు ఆమె అతని వస్త్రములను పట్టుకుని అతనితో సైనింపుమని చెప్పగా, అతడు తన వస్త్రము ఆమె చేతిలో విడిచి పెట్టి తప్పించుకుని బయటికి పారిపోయెను. ఇక్కడ ఎవరి గురించి రాయబడి ఉన్నది, ఎవరు పారిపోయారని చూసినట్లయితే పాపం నుంచి తప్పించుకుని పారిపోయారంట. ఎవరని చూసినట్లయితే ఇది నాన్న దేవుడు నిన్ను నన్ను ప్రశ్నిస్తున్నాడు, పాపం నుంచి నువ్వు తప్పించుకుని పారిపోచున్నావా లేదా అని. మరి ఈ అంశం ద్వారా ఆయన మనతో మాట్లాడుచున్నారు కాబట్టి మరి చిన్ని ప్రార్థన అండి. మహోన్నతుడ, మహిమగల రాజా, నీకు వందనాలు. ఒకవేళ నాయన మా అడుగులు పాపం వైపు వెళ్తే దాన్ని తప్పించుకుని పారిపోయే కృపని మాకు దయచేయండి ప్రభా. తప్పుడు మార్గంలో మేము పోకుండా సహాయం దయచేయండి. అటు జీవితాన్ని మాకు దయచేయమని ఇక చిన్న ప్రార్థన దీన ప్రార్థన సన్నిధానం చేర్చుకోం నజరేయుడైన యేసు నామములో అడిచినాను తండ్రి, ఆమేన్. ఇక్కడ పాపం నుంచి ఎవరు తప్పించుకుని పారిపోయారంటే యోసేపు అండి. యోసేపు మరి తన జీవితం గురించి మనకు తెలుసు. యోసేపు మరి ఎంతగా మరి ఇబ్బందులు పడ్డాడో మనకు తెలుసు కదండి. సొంత అన్నలే మరి యోసేపు నమ్మివేశారు. అలాంటి సమయంలో మరి ఈయన మరి ఐగుప్తి దేశంలో చేరాడు కదండి. మరి ఆ ఐగుప్తి దేశంలో మరి ఉన్న సమయంలో మరి యోసేపు ఒక ఐగుప్తి నాయకుడి ఇంట ఉన్నప్పుడు మరి యోసేపుని బట్టి దేవుడు మరి తన కుటుంబాన్ని ఎంతగానో ఆశీర్వదించాడండి. ఆశీర్వదించినప్పుడు చూసినప్పుడు ఆ నాయకుడు ఏం చేశాడంటే తన కుటుంబం మీదనే ఒక అధికారిగా యోసేపును నియమించుకున్నాడు. అంటే సమస్తమైన వాటి మీద అధికారాన్ని యోసేపుకి అప్పగించడం జరిగింది. అలాగుంటున్న సమయంలో మరి ఇక యోసేపును ఎవరైతే చేరదీశాడో మరి ఆయన యొక్క భార్య ఏం చేసిందంటే మరి యోసేపును ఇష్టపడిందండి. అయితే యోసేపును అనేక పర్యాయములు తనతో పాపం చేయమని ప్రేరేపించినప్పుడు మరి ఆ పాపము చేయకుండా ఆయన తప్పించుకుంటూ ఉన్నాడు. అయితే ఒకానొక సమయంలో మరి ఎవరూ లేనప్పుడు మరి యోసేపు పని మీద ఆ ఇంట్లోకి వచ్చినప్పుడు మరి ఆమె అంటుంది కదా, నాతో సైనించమని, మరి ఆయనతో పాపము చేయమని ఆమెతో పాపం చేయమని ఆమె అతని యొక్క బట్టలు పట్టుకున్నప్పుడు ఆ యొక్క బట్టల్ని కూడా విడిచి పాపం నుంచి పారిపోయాడండి యోసేపు. ఎంత మరి దేవుడు అంటే నమ్మకము, యథార్థత చూడండి. తనకి ఆ యొక్క పారిపోవడం వల్ల తనకు అవమానం కలిగిన, నిందలు కలిగిన మారు మాట్లాడకుండా సరసాల అనుభవంలోనికి వెళ్ళిపోయాడు. కానీ మరి వ్యతిరేకమైన మాట మాట్లాడలేదు. యోసేపు ఎన్నో శ్రమలు పడినప్పటికీ కూడా మరి అక్కడ ఆమె యొక్క భార్య ఏం చేస్తుందండి? అవమానానికి గురి చేస్తుంది. ఆమె ఏం చేసిందంటే తను చేసిన పాపము మరి యోసేపు మీద నెట్టివేసింది. అయినా కూడా ఆ యొక్క చెరసాలలోనికి వెళ్ళాడు. కానీ ఆయన మరి చెయ్యని తప్పిదంకి ఆయన శిక్ష అనుభవించడం చూస్తూ ఉంటాం. యోసేపు మరి పాపం చేసే అవకాశం ఉంది, మరి అయినప్పటికీ కూడా పాపము చేయకుండా పాపం నుంచి పారిపోయాడండి. నీవు నేను మరి మన యొక్క జీవితంలో ఒకవేళ పాపం చేసే పరిస్థితి మనకు కలిగినప్పుడు మనం ఆ పాపం నుంచి పారిపోయేవారు ఉన్నామా, తప్పించుకునే వారు ఉన్నామా, లేకపోతే ఆ పాపానికి మనము కూడా మరి చేసేవారిగా ఉన్నామా? ఒకసారి ఆలోచించవలసిన వారమే ఉన్నాం. మనము మరి దేవుని అనుసరించి నడిచినప్పుడు అనేకమైన మరి వాటిని మనము మరి ఎదుర్కొనవలసిన పరిస్థితులు కలిగితే, అలాంటి సందర్భంలో ఏదైనా పాపము చేయవలసిన పరిస్థితి మన యొక్క జీవితాల్లో కలిగినప్పుడు మనము ఆ యొక్క పాపము నుంచి పారిపోతున్నామా, ఆ పాపము నుంచి తప్పుకుని వెళ్ళిపోతున్నామా లేదా అని ఆలోచించవలసిన వారమైనా. యోసేపు పాపం చేసే అవకాశం దొరికిందండి, కానీ మరి దేవుని మీద ఉన్న యథార్థత, దేవుని మీద ఉన్న భక్తి జీవితము, మరి దేవుడు తన పట్ల చూపించిన కృపని మరి మర్చిపోలేదండి. అంటే విశ్వాసాన్ని, నమ్మకాన్ని దేవుని యందు పెట్టుకున్నాడు కాబట్టి మరి అతడు పాపం చేయకుండా మరి ఆ పాపం నుంచి కోరి పారిపోయాడు. అంత మాత్రమే కాకుండా మరి ఎక్కడైతే తాను మరి ఒక అధికారిగా ఆ కుటుంబంలో ఉన్నాడో ఆ యొక్క మరి యజమానికి తను నమ్మకంగా ఉన్న వ్యక్తిగా చూస్తూ ఉంటాం. అంటే ఆ యొక్క యజమానుడు ఏం చేశాడండి? సమస్తం మీద అధికారాన్ని ఇచ్చాడు. సమస్తంని అతని చేతికి అప్పగించాడు. అప్పగించింది ఎవరైనా ఉన్నారంటే అతని భార్య. అతని భార్య గురించి అతను ఏమీ చెప్పలేదు, ఎటువంటి అధికారాన్ని యోసేపుకి ఇవ్వలేదు. కాబట్టి మరి ఎవరైతే నమ్మకంగా మరి ఆ యొక్క బాధ్యతలను అప్పగించారో ఆ యొక్క వ్యక్తికి నమ్మకమైన వ్యక్తిగా యోసేపు నిలబడినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అత అలాంటి మరి మరి మంచి వ్యక్తిత్వాన్ని మనము కలిగి ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. ఏదైనా నమ్మకంగా మరి మనకి ఏదైనా బాధ్యత అప్పించినప్పుడు మరి ఆ బాధ్యతని నమ్మకంతో చేయకుండా పాపం చేసేవారుగా ఉన్నామేమో, దుర్వినియోగం చేసేవారుగా ఉన్నామేమో ఒకసారి ఆలోచించాలి. ఎవరైనా నీ మీద నా మీద ఏదైనా ఏదైనా నమ్మకం పెట్టుకుని ఏదైనా పని చేయమని మన ఉన్నప్పుడు మనము ఎంతో నమ్మకం కలిగి ఆ పని చేసేవారిగా ఉండాలండి. యథార్థతను కలిగి మనం ఆ పని చేసేవారిగా ఉండాలి. మరి యోసేపు వలె నీవు నేను పాపం మన చుట్టూ తిరుగుతున్నప్పుడు ఆ పాపం నుంచి పారిపోతున్నామా, లేకపోతే ఆ పాపానికి మనము ప్రేరేపింపబడుతున్నామా ఒకసారి ఆలోచించవలసిన వారమై ఉన్నాం. ఒకవేళ మనం ఏమైనా పాపములు చేసినట్లయితే ఆ పాపములు విడిచిపెట్టి దేవుని వైపు తిరిగినట్లయితే దేవుడు మన పాపంని క్షమిస్తాడండి. మరి సమస్తమైన పాపమును క్షమించి ఆయన క్షమాపణ దయచేసే దేవుడు కాబట్టి ఇప్పుడు వరకు మనం ఎలాగూ జీవించాం, ఎలాగూ బ్రతకమన్నది కాదు కానండి, మనం పాపము నుంచి పారిపోయేవారు ఉండాలి. అది ఏ పాపమైనప్పటికీ కూడా ఆ పాపము నుంచి మనం ఏం చేయాలి? పారిపోవాలి. అది ఏ ఏ శారీరకమైన పాపమైనా కానివ్వండి, ఏ పాపమైనా కానివ్వండి, దాని నుంచి మనము పారిపోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం పాపం నుంచి ఎప్పుడైతే పారిపోతామో అప్పుడు దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించగలుగుతాం. కాబట్టి యోసేపు ఏ విధంగా ఆ యొక్క యజమానుడి ఇంట్లో నమ్మకంగా మరి ఆ యొక్క కుటుంబం మీద అధికారాన్ని కలిగి అది దుర్వినియోగం చేసుకోకుండా అతని భార్య ప్రేరేపించినప్పుడు ఆ పాపానికి ఆయన లోబడకుండా ఆ పాపం నుంచి పారిపోయినట్లుగా మన మన యొక్క జీవితంలో కూడా ఏదైనా అటువంటి సందర్భం కలిగినప్పుడు ఆ పాపం నుంచి మనము కూడా పారిపోయి మరి దేవుని యొక్క కృపను పొందుకునే వారిగా ఉండాలి. అలాంటి సందర్భంలో మనకెన్నో అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి, సరసాలు అనుభవిస్తాయి. ఏదైనప్పటికీ వాటిని మరి మనము సహించుకునే శక్తిని దేవుని ఇమ్మని మనం అడగాలి. మన యథార్థత జీవితాన్ని జీవించినప్పుడు, దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించినప్పుడు కూడా అనేక సమస్యలు వస్తాయి, శోధనలు వస్తాయి, అనేక ఇబ్బందులు వస్తాయి, చేయని నేరానికి నిందలు పడుతూ ఉంటాయి. అన్నిటినీ కూడా మనం భరించుకుని ఓర్చుకునే శక్తిని దేవుడు ఇమ్మని అడిగి ఆ విధంగా మనం జీవించినట్లయితే దేవుని ఆశీర్వాదాలు మన మీద మెండుకుంటాయి. కాబట్టి అవన్నీ సహించుకున్నాడు, అవన్నీ భరించుకున్నాడు కాబట్టి తన చేయకపోయినా మరి ఆ యొక్క తప్పిదం విషయమై సరసాల అనుభవం కలిగి ఉన్నాడు. కాబట్టి ప్రతి విషయంలో అతను మౌనం వహించి తన యథార్థతను మరి విడిచిపెట్టలేదు. కాబట్టి మరి దేవుడు అతన్ని ఎంతగా హెచ్చించాడండి. మరి ఐగుప్తి మరి మీదే అతడు రాజుగా ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. మరి ఐగుప్తి యొక్క మరి రాజుగా అతడు ఉన్నట్లుగా చూస్తే ఎంత గొప్ప ఆతిథ్యత ఇస్తాడు. ఆ యొక్క ఐగుప్తి దేశం మీదే ఒక మరి వ్యక్తిగా మరి రాజ్యాధికారాన్ని పొందుకున్నట్లుగా చూస్తూ ఉంటున్నాం కదండి. అంత గొప్ప ఆశీర్వాదాన్ని మరి యోసేపుకి దేవుడు ఎందుకు ఇచ్చాడండి? తనకున్న యథార్థత, తన పాపం నుంచి పారిపోయాడు. దేవుడు అంటే నమ్మకము, దేవుడు నాకు ప్రతి శ్రమలో ఆయన తోడుంటాడు, దాని కొరకు నేను ఏమైనా శ్రమ పడతానని అనుకున్నాడు కాబట్టి ఈ దినాన్న ఆయన అటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఐగుప్తి అధికారాన్ని కలిగిన వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి అలాంటి రీతిగా నీవు నేను జీవించేవారుగా ఉన్నామా? పాపం నుంచి పారిపోయేవారుగా ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మనం పాపం చేసేవారుగా ఉంటే ఆ పాప జీవితాన్ని విడిచిపెట్టి మరి నూతనంగా మనము దేవుని సన్నిధానం వైపు తిరిగి మరి ఆయన వైపు తిరిగి మన పాపమును విడిచిపెట్టి మరి మన యథార్థవంతులుగా జీవించడానికి, యోసేపు వలె పాపం నుంచి పారిపోయేవారు ఉండడానికి పరిశుద్ధాత్మ వాక్యము ప్రతి ఒక్కరి జీవితంలో ఫలింపజేయనుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, నీకు వందనాలు. యోసేపు ఏ విధంగా నాయన పాపం చేయడానికి అవకాశం ఉన్నప్పటికీ నాయన ఆ పాపం చేయకుండా దూరంగా పారిపోయాడో, అలానే మేము కూడా మా పాప జీవితం ఏదైనా మాలో ఉంటే తీసివేసుకుని నూతనంగా మరి జీవించడానికి కృప దయచేయమని ఒక చిన్న ప్రార్థన దేవుని మన సన్నిధానం నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.